I'm waiting and seeking for God's will in my marriage, and uh, years are passing by, not finding answer, feeling discouraged and uh, depressed. How to overcome this?
So సంవత్సరాలు గడుస్తున్నా కానీ నేను మా ఆ, వివాహం కోసం ఎదురు చూస్తున్నాను, సంవత్సరాలు గడుస్తున్నా ఏమి జరగలేదు కాబట్టి నేను నిరుత్సాహంలో ఉన్నాను.
See, some people seek a boy or girl only from C F C.
చాలా మంది ఏం చేస్తారు అంటే బా- మంచి బాలురు లేదా బాలికలు పెళ్లి చేసుకోవడానికి సిఎఫ్సినే చూస్తా ఉంటారు.
Is there any verse in the Bible like that?
అలా వచనం ఏమన్నా ఉందా?
No. Bible, but Bible says you have to believe a believer.
వచనం ఏం లేదు.
You can't marry a believer.
వాక్యం ఏం చెప్తుందంటే ఒక విశ్వాసిని పెళ్లి చేసుకోమంది అంతే.
So don't put a small circle.
ఇంకో చిన్న సర్కిల్ పెట్టుకోవద్దు మీరు CFC అని.
C F C. No, God has got a bigger circle.
దేవుడు ఇంకా చాలా పెద్ద సర్కిల్ గీశాడు.
There are so many God's children outside this circle.
So ఈ సర్కిల్, ఈ చిన్న వృత్తం బయట ఇంకా చాలా చాలా మంది విశ్వాసులు ఉన్నారు.
So you have to take some steps to find out the bigger circle.
So ఆ పెద్ద వృత్తం లోపల ఇంకేమైనా విశ్వాసులు ఉన్నారేమో వెతుక్కోవచ్చు.
My wife was from C F C.
నా భార్య సిఎఫ్సి నుంచి వచ్చింది, కానీ నేను వేరే సంఘం నుంచి వచ్చాను.
I am from some other church. And parents saw the proposal.
So నాకు వాళ్ళు తీసుకొచ్చారు మా తల్లిదండ్రులు.
Many C F C elders said it is not God's will.
So చాలా మంది ఎవరు మీకు but about you okay
Yeah. No, uh, yeah, my wife, it's not God's will, they said.
okay brother యొక్క వైఫ్ వాళ్ళ పేరెంట్స్ కి చాలా మంది చెప్పారంటే ఇది దేవుని చిత్తం కాదు అని, నేను బయటపడు కాబట్టి.
But only one elder told,
కానీ ఒక్క పెద్ద చెప్పారు, చిన్న సర్కిల్ గీసుకోవద్దు, కొంచెం పెద్ద వృత్తాన్ని గీసుకోండి.
don't draw a small circle. Draw a bigger circle. That's how I came to C F C.
ఆ విధంగానే నేను సిఎఫ్సికి వచ్చాను.
If she has not drawn a big circle,
ఆమె ఒక పెద్ద వృత్తం గీసుకోలేదనుకోండి, నేను ఇక్కడికి వచ్చేవాడిని కాదేమో.
I would not have known these truths. So God has many people outside.
So దేవునికి కూడా చాలా మంది విశ్వాసులు ఉన్నారు బయట.
There are very good, uh, very good matrimony sites.
మా- మంచి ఆ, వివాహ వ్యవస్థ ఇవి ఉన్నాయి, సైట్స్ ఉన్నాయి, వెబ్సైట్లు.
There are some relatives of ours.
మన కుటుంబాల్లో రిలేటివ్స్ లో కూడా ఉంటారు.
And uh, I opened a register, uh, paid money and opened a matrimony site, became a member.
నేను డబ్బులు కట్టి మ్యాట్ Matrimony site లో డబ్బులు కట్టి ఒక మెంబర్ కూడా అయ్యాను నేను.
And my wife sincerely followed. My wife followed it up. My wife.
Okay, అది నా భార్య అవి ఫాలో అయ్యారు.
And uh, contacted three or four people.
మూడు లేదా నలుగురు మందిని ఆ, అడిగారు.
And one person, when he spoke, we felt peace.
So ఒక వ్యక్తితో మాట్లాడినప్పుడు ఆ సమాధానం కలిగింది.
So we suggested such girl to my brother's daughter.
So ఆ యొక్క అమ్మాయిని నా యొక్క సహోదరి పాపకి వివాహం చేయడానికి మేము వాళ్ళని సజెస్ట్ చేసాం.
They are married, they are very happy.
వారు పెళ్లి చేయబ వివాహం చేయబడ్డారు, సంతోషంగా ఉన్నారు.
The same in our church, matrimony site.
అది మా సంఘంలో కూడా Matrimony సైట్లకు వెళ్తాం.
One boy came.
ఒక బ- ఒక అబ్బాయి వచ్చాడు.
They are married.
వాళ్ళు వివాహం చేసుకున్నారు.
They are very good couple in our church.
అది మా సంఘంలో మంచి పిల్లలుగా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు.
So like that, lot of helps are there. Please use those helps.
So చాలా సహాయాలు బయట నుంచి ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోండి.
Just giving the profile to the elder, don't keep quiet and waiting, waiting, waiting. No.
మీ సంఘ పెద్దగా ప్రొఫైల్ మాత్రం ఇచ్చేసి వెయిట్ చేస్తాను చేస్తాను చేస్తాను, అది మాత్రం వాళ్ళకు కూడా కొన్ని మాత్రమే పరిధులు ఉన్నాయి, పరిమితులు.
They are also limited. So uh, you get this help
so ఈ ఆలోచన మీరు తీసుకోవచ్చు.
and uh, may God help you.
దేవుడు మీకు సాయం చేయను గాక.
And uh, God is a good God.
దేవుడు మంచివాడు, మంచి దేవుడై ఉన్నాడు.